అందరికీ నమస్తే. ఇక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ గురువు గారులందరినీ కూడా ఒకసారి జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఈరోజు వాళ్ళ గురువు గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఇక సీనియర్ ఎన్టీఆర్ని గుర్తు చేసుకుంటా ఈరోజు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం మనకు కనపడతా ఉన్నది. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి హైదరాబాద్లో ఏదైతే ఉన్నదో ఇరవై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఇక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆహ్వానం అందించారు. ఆడికి పోయి ఆ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తికరమైనటువంటి మాటలు అక్కడ అధికారులతో కావచ్చు కాక లేకపోతే తన సహచర ఉన్నటువంటి వారి నాయకులంతా కూడా, ఆ పార్టీ నాయకులు ఎవరెవరైతే ఆ మంత్రులు, తర్వాత అక్కడ ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. పక్క రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ఒక మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా అయిండు. ఇన్ని రోజులు నేను కేవలం పన్నెండు గంటలు పనిచేస్తే సరిపోతుంది అనుకున్నా కానీ ఇప్పుడు పద్దెనిమిది గంటలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనతో పోటీ పడాలి, అభివృద్ధిలో ఆయనతో పోటీ పడాలి అని అంటే మరి మనం కూడా పద్దెనిమిది గంటలు ఆట, మంచి ఆట ఆడాలి. ఉన్నటువంటి ఆ నైపుణ్యమైనటువంటి వ్యక్తి మరి ఆయనకి ధీటుగా మనం కూడా పోవాలని చెప్పి ఇక మా గురువు గారు శవాస్ అని చెప్పకనే చెప్పినటువంటి వాతావరణం మరి మనకు అక్కడ కనిపించింది. ఇక తర్వాత సీనియర్ ఎన్టీఆర్ని గారు కూడా గుర్తు చేసుకొని మన తెలుగు జాతి కీర్తిని ఏదైతే ఉందో దేశం యావత్తు చాటినటువంటి మరి నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ గారిని జ్ఞాపకం తెచ్చుకుంటూ ఆయన గొప్ప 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 మరి పథకాలు ఆ రోజు తెలుగు ప్రజలకు అందించారు. వీటన్నిటిని కూడా మరి మనం అందిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ప్రజలకి మంచి సంక్షేమాన్ని అందించాలి. ఇక మనం పరుగులు పెట్టాల. పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతోటి పోటీ పడుతూ కూడా ఆయన చేసేటటువంటి అభివృద్ధిలో మరి ఇక ఎక్కువ అభివృద్ధి మనం కూడా తీసుకుపోవాలని చెప్పేసి అంటా ఉన్నాడు. మంచిదే, మనం కూడా అదే చెప్తా ఉన్నాం. మీకు ప్రజలంతా కూడా ఓట్లు వేసింది ఎందుకు అని అంటే మీరు మంచిగా అభివృద్ధి వైపు సంక్షేమం వైపు నడిపిస్తా ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నాం. మీరిద్దరు పోటీ పడి ఉండ్రి, ఇద్దరు తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులు కాబట్టి పోటీ పడండి. మీకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకి మంచిదే, పద్దెనిమిది గంటలు పనిచేస్తే మంచిదే, వందకు వంద శాతం కూడా మరి మీరు ఇక పని చేయాలి. ఇగో పక్క రాష్ట్రంలో చంద్రబాబు వచ్చారు, ఇక పద్దెనిమిది గంటలు పని పని చేయకుంటే కుదరదు, పద్దెనిమిది గంటలు పని చేయకుంటే కుదరదు. ఆ వాళ్ళకి ధీటుగా భిన్నంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో పనిచేసి ముందుకు పోదామని చెప్పి ఆ బసవతారకం ఇరవై నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రానికి అక్కడ ఉన్నటువంటి అధికారులకి తర్వాత మిగతా పార్టీ నాయకులందరికీ కూడా ఆ తెలియజేసిన సందర్భం మనకి ఈరోజు కనబడతా ఉన్నది.